అందరికీ నమస్కారం. I Manu Chowdary, Ayurveda and family coach. ఈరోజు మనం డయాబెటీస్ గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటే డయాబెటీస్ అనేది కొంచెం సమ్మర్ సీజన్లో షుగర్ లెవెల్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటాయి. కానీ వింటర్ అండ్ రైనీ సీజన్లో ఏంటంటే కొంచెం షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే లైక్ మన బాడీకి సూర్యకిరణాలు లేకపోవడం వల్ల vitamin C vitamin C and D తక్కువ అవడం వల్ల కూడా మనకి ఈ డయాబెటిక్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మనం తీసుకునే ఫుడ్లో కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కూడా డయాబెటిక్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఏంటి అంటే మనం డయాబెటీస్ని మనం న్యాచురల్గా ఎలా క్యూర్ చేసుకోవాలి, ఎక్కువ ఏమీ పాటించిన అవసరం లేదండి. ఆ మందులు ఈ మందులు అన్నీ తీసి చెత్తబుట్టలో వేసేసి నేను ఒకటే ఓన్లీ ఒక రెండు మూడు రకాల మూలికలు చెప్తాను. రెగ్యులర్లీ అది వాడితే చాలండి. మీకు కాళ్ళ తిమ్ముర్లున్న, చూపు కొంచెం మసకలాగా ఉన్న, అండ్ నరాలు పట్టేసినట్టు ఉంటాయి, కొంతమందికి మజిల్ పట్టేసినట్టు ఉంటూ ఉంటుంది డయాబెటిక్ పేషెంట్స్కి. సో మీ ఇలాంటి వాళ్ళందరికీ, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఎవరికైనా ఈ సిమ్టమ్స్ ఉండి ఎక్కువగా షుగర్ ఎంత ట్యాబ్లెట్ వేసుకుంటే షుగర్ కంట్రోల్ అవుతుంది కానండి మాకు, బట్ ఈ తిమ్ముర్లు ఈ చూపు అనేది మాకు క్లియర్గా లేదు అని చాలామంది అడిగున్నారు. సో దానికి నేను ఈ టిప్ చెప్తాను, దీన్ని ఫాలో అవ్వండి. ఇవి మీరు ఆయుర్వేద షాప్స్లో దొరుకుతాయి. ఇది ఫాలో అయితే ఇవన్నీ కూడా క్యూర్ అవుతాయి. సో అవేంటి అంటే వేప, మెంతి, కాకర, నేరేడు గింజలు, అతి మధురం, ఈ ఐదు చాలండి. ఈ ఐదు సేకరించి పౌడర్ చేసేసుకుని అన్ని హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ లేదా ఫిఫ్టీ గ్రామ్స్, సో అది మీ కెపాసిటీని బట్టి తెచ్చేసుకోండి. అన్నీ కలిపేసుకొని ఉదయం సాయంత్రం దీన్ని డికాషన్లో పెట్టుకొని కనుక తాగినట్లయితే మీకు ఈ కాళ్ళ తిమ్ముర్లు, ఈ కంటి చూపు కొంచెం మసకగా ఉన్న వాళ్ళకి ఇవన్నీ క్యూర్ అవుతాయి. అండ్ లివర్ క్లీనింగ్ కూడా అవుతుంది. సో ఇవి ఏంటంటే మనకి న్యాచురల్లీ దొరికే యాంటీబయాటిక్స్ అండ్ మనకి బ్లడ్లో ఉన్న షుగర్ని కూడా కంట్రోల్ చేస్తాయి ఇవి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. నన్ను కన్సల్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.